చిల్లి పౌడర్ అన్ని రకాల ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అండి జై శ్రీరామ్ శ్రీరామ్ గారు మనం క్రింద ఎపిసోడ్ లో గరుడ పురాణంలో భాగంగా ఎటువంటి పాపం చేస్తే ఎటువంటి శిక్ష అని తెలుసుకున్నాము దాంట్లో కొన్ని మనం జాగ్రత్త పడేవి ఉన్నాయి కొన్ని మనం ఫార్వర్డ్ అవ్వకుండా ఆపేసుకునే ఉన్నాయి ఇప్పటికిప్పుడే దాన్ని సాల్వ్ చేసుకునే కొన్ని ఉన్నాయి ఇంకా అటువంటివి ఏమున్నాయి గరుడ పురాణంలో వాటి గురించి తెలియజేయండి ఈ రోజుల్లో చాలా అందరూ తెలుసుకోవాల్సిన ఒక మహాపాపం ఒకటి ఉంది అసలు ఆడపిల్లని చూస్తే రేపు మాపో మరణించేటటువంటి వ్యక్తి వరకు కూడా అదొక భోగ వస్తువుగా అందరూ ఫీల్ అవుతున్నారు వావి వరస అనేటటువంటివి పూర్తిగా పోతున్నాయి చిన్నపిల్ల పెద్ద పిల్ల నెలల పిల్ల చిన్న నెలల పిల్లల మీద కూడా వాళ్ళ దృష్టి వేరే రకంగా కనిపిస్తుంది దీనికి గరుడ పురాణంలో చాలా వికృతంగా చెప్పారు దీని కన్యాహత్య అన్నారు కన్యాహత్య అంటే చిన్న పిల్లల మీద చేసేటటువంటి అఘాయిత్యం కానీ లేదా వాళ్ళని మనం ఇప్పుడు దానికి అయితే రకరకాల పేర్లు వచ్చాయి కదా అలా అలాంటివి చేసేటటువంటి కానీ ఏదో రూపంగా మానసికంగా శాడిజం చేస్తారు కొంతమంది వాళ్ళకి ఎవరికి ఇంట్లో ఎవరికి చెప్పుకోలేరు పాపం లోపల చాలా అనుభవించి ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు చాలా నలుగురితో కలిసే పరిస్థితి కూడా పిల్లలకి కలగట్ల అలా జీవితాన్ని నాశనం చేసేస్తున్న మానవ మృగాలు చాలా మంది ఉన్నాయి వీటికి వీళ్ళందరికీ ఏం చెప్పారంటే వాళ్ళకి కుష్ఠురోగం వస్తుంది అన్నారు కుష్ఠరోగం అంటే దాని లెపర్స్ అంటారేమో అటువంటి రోగం వస్తుంది అంటే ఇప్పుడు వచ్చి ఇంకో మనకి మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు కుష్ఠరోగం ఉన్న వాళ్ళందరూ కూడా గతంలో ఈ పాపమే చేసుకుంటారా మనకి ఆ డౌట్ కూడా రావాలంటారా గతంలో చేసుకున్న వాళ్ళ అంటే కుష్ఠరోగం ఉన్న వాళ్ళందరూ ఈ పాపమే చేశారు అని చెప్పట్లా ఈ పాపం చేసిన వాళ్ళకి ఈ రోగం వచ్చే జన్మ వస్తుంది ఓకే అంటే సార్వత్రికంగా కేవలం కుష్ఠురోగానికి ఇదొక్కటే కారణం కాదు అంటే ఈ కన్యాహత్య ఒక్కటే కారణం కాదు అనేక కారణాలు ఉన్నాయి ఇప్పుడు మనం మాట్లాడుతున్న కన్యాహత్య విషయం కాబట్టి కన్యాహత్య చేస్తున్న వాళ్ళకి ఏమొస్తుంది అంటే కుష్ఠరోగం వస్తుంది అంటే కుష్ఠరోగం డైరెక్ట్ పుట్టేస్తారా ఇంకా నడకలోకంలో వీళ్ళకి ఏమి యాతనలు ఉండవా అవి తర్వాత ఇబ్బస్త ఈ భయంకరమైన శిక్షలు అనమాట అంటే మనం రఫ్ గా చెప్పుకుంటే ఒక కాలుతున్న ఇనుమ స్తంభం ఉంటుంది ఒక అది ఎలా ఉంటుందంటే థౌజండ్ డిగ్రీస్ అంటాం కదా అసలు అదే మెల్ట్ అయిపోయేలా ఉంటుంది అది కానీ మెల్ట్ అవ్వదు అక్కడ వచ్చిందనివి అంతే శరీరం మెల్ట్ అయిపోతుందేమో అనుకుంటాం మెల్ట్ అవ్వదు కానీ మెల్ట్ అయిన ఫీలింగ్ మాత్రం మెల్ట్ అయితే ఎంత నొప్పి వస్తుందో నొప్పి కంటిన్యూ అవుతూ ఉంటుంది అది వాళ్ళు ఒక టైం పీరియడ్ పెట్టుకుంటారు నువ్వు చేసిన పుణ్య పాపానికి ఇంతసేపు ఆ అమ్మాయి ఈ అనుభవం ఈ పాదని అనుభవించింది కాబట్టి ఇన్ని సెకండ్లు అంటే ఇక్కడ ఇంకో మైనస్ ఏంటంటే ఇక్కడ మనకి టైం కి అక్కడ టైం కి చాలా తేడా ఉంటుంది కదా ఇక్కడ ఒక సెకండ్ ఎవరినో మన చిన్న అమ్మాయిని ఇబ్బంది పెట్టావు కానీ అక్కడ కొంత గంట సేపు నువ్వు అనుభవించాల్సిన టైం కింద మారిపోతుంది ఆ టైమర్ పెట్టుకుని మరి వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న వాళ్ళు మనకి గుట్టారు బ్యాడ్ టచ్ అని కూడా పాపం చూపించి ఎంత దౌర్భాగ్యం అండి చూడండి అంటే సమా ఏ సమాజంలో ఉంటున్నాం మనం గుట్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పించాలా ఆడపిల్లలకి అంటే అంత రక్షణ లేని పరిస్థితిలో వెళ్ళిపోతున్నాం ఇలా ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఘోరమైన తప్పుల గురించి మాట్లాడట్లా గుడ్ టచ్ ఆర్ బ్యాడ్ టచ్ బ్యాడ్ టచ్ చేసినటువంటి మనుషుల యొక్క పరిస్థితి ఏంటంటే ఆ స్తంభాన్ని తీసుకెళ్ళి ఏ టచ్ అయితే ఎక్కడైతే చేశాడో ఎంతసేపు అయితే చేశాడో చేస్తున్నప్పుడు అవతల వ్యక్తికి ఎంతసేపు ఆ బాధ కలిగిందో అలా ఆ స్తంభాన్ని టచ్ చేస్తారు మెల్ట్ అయిపోతున్న స్తంభాన్ని మరి టచ్కి ఎలా ఉందంటే ఇంకా తర్వాత విషయాలు ఎలా ఉంటాయనేవి మనం తర్వాత తర్వాత తెలుసుకోవచ్చు అయితే అక్కడ అనుభవించాల్సింది అంతా నిశ్చేషంగా అనుభవించరు ఎందుకంటే వీళ్ళు ఒక్కడ అదొకటే కాదు ఇంకా చాలా పాపిష్ట ఇష్టపడే చేశాడు అన్నిట్లో పాటు దీన్ని కూడా ఒకసారి టచ్ చేస్తారు అంటే అంటే ఒక మీకు డిషెస్ పెట్టినప్పుడు మీకు ఇష్టమైన కూరలు మీకు ఆలు ఫ్రై అంటే ఇష్టం పప్పు ఇష్టం ఇంకోటి ఇష్టం అన్ని ఇష్టమే అన్ని ఇష్టాలు మాత్రమే ఒకదాన్ని తింటూ కూర్చోరుగా అన్ని కాస్త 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 టచ్ చేస్తారు ఇలా ఈ పాపాన్ని ఇలా కొంత టచ్ చేసి మిగతాది పెట్టుకుని ఇక్కడికి వచ్చినప్పుడు ఈ లెపర్సీ అనేటటువంటి వ్యాధికి దూరం అయిస్తాడు మరి వాళ్ళ వాళ్ళ పాపం ఎంత ఇబ్బంది పడతారు చూడండి అది వచ్చిన వాళ్ళని వాళ్ళకి వచ్చిన వాళ్ళు నిజంగా పాపం వాళ్ళకి నరకయాతన ఈ నరకయాతన అనే శబ్దం ఇక్కడ కూడా వర్తిస్తుంది నరకంలోనే కాదు అక్కడ కూడా వర్తిస్తుంది సరే అక్కడితో అయిపోయిందా అంటే ఇంకో పేరు చెప్పి శ్వపచులు అని కేవలం కుక్కల్ని చంపుకొని కుక్కల్ని తింటూ ఉండడం వాళ్ళ పని ఫుడ్ ఉండదు వాళ్ళకి కుక్కల్ని చంపుకుంటూ ఉంటారు కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు దాని తింటూ ఉంటారు పాపం వాళ్ళు కాలంలో పర్వాలేదు కానీ ఇప్పుడు ఇటీవల రోజుల్లో అలాంటి దగ్గర ఉండాలి అంటే ఎంత బాధ బాధలు పడుతుంటారు వాస్తవం అని చెప్పండి అటువంటి వాళ్ళ కింద పుడతారట అంటే వాళ్ళ జన్మ అంతా కూడా ఇంకా కుక్కలు ఆలోచన వాళ్ళకి వేటాడుకోవడం ఇంకా అంతే పని వాళ్ళకి అయితే ఈ జన్మ ఇలాంటి ఇలా పుట్టాం ఇలా అయిపోతుంది అంటే అని అనుకుంటే అనుకోకపోతే పర్వాలా ఇప్పుడు ఎవరికి వాళ్ళు రాజే కదా కానీ భగవంతుడు ఏం చేస్తాడంటే వాడికి పూలిక అనే ఒక దుర్గుణాన్ని ఇస్తాడు వాడు ఆ జన్మలో ఎత్తి వీళ్ళంతా చక్కగా ఉన్నారు నేను ఎందుకు ఇలా ఉన్నాను నాకు ఇతపి ఇంకోటి ఏంది లేదు అని ఈ రోజుకి ఆ రోజు క్షోభ ఉంటట ఇలాంటి జన్మలు పరంపరగా పరంపరగా ఎన్నిసార్లు అయితే ఆ తప్పు పని చేసావో అన్ని సార్లు ఆ జన్మని ఎత్తుతట చాలా కష్టం ఇప్పుడు చాలా మంది చాలా సార్లు చేస్తారు ఈ చాలా సార్లు చేసింది అన్ని జన్మలు ఎత్తాలంటే ఒక లెప్రసీ పేషెంట్ గానే ఓ జీవితం పుట్టినప్పటి నుంచి దాకా వెళ్ళాలంటేనే వాడికి తల ప్రాణం తోకొచ్చేస్తే అక్కడ అనుభవించి మళ్ళీ మరణించిన తర్వాత మిగిలిన మిగిలిన బ్యాలెన్స్ మళ్ళీ అనుభవిస్తాడు పైన ఈ స్తంభాల దగ్గర మళ్ళీ దిగుతాడు ఇలా ఉంటుంది అందుకని ఏంటంటే ఖచ్చితంగా ఇది కేవలం వాళ్ళకైనా అంటే కాదు ఈ పాపం వాళ్లకైనా కాదు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత చేసినటువంటి పాపాలు ఫుల్ అకౌంట్ అంతా కూడా చేసిన ఆ పిల్లాడికి వెళుతుంది మనం ఇది కూడా ఇంట్రొడక్షన్లో చెప్పుకున్నాం బిలో టెన్ ఇయర్స్ తల్లిదండ్రులకు కూడా షేర్ ఉంటుంది దాంట్లో అందుకని ఖచ్చితంగా అటువంటి పాపాలు చేసినప్పుడు ఏం చేయాలంటే వెంటనే దండన చేయాలి చితకుట అవతల పడేయాలి చిన్నప్పటి నుంచి ఒక ఆడపిల్లని ఆడపిల్లగా చూడడం అనేది నేర్పించక నేర్పించలేదు కాబట్టి వాడు అలా చేస్తున్నాడు ఆ పాపం వస్తుంది నేర్పించమంటే వాడు చేస్తున్నాడు నిఘా పెట్టలేదు కన్న తర్వాత కంటికి రప్పలా కాపాడుకోవాలి ఇంత పరిస్థితి అంటే చిన్న చిన్న ఎనిమిది ఏళ్ళ ఏడేళ్ల పిల్లలు కూడా కొంతమంది అంటే బై బర్త్ క్రిమినల్స్ వాళ్ళు అటువంటి మైండ్ సెట్తో పిచ్చి పిచ్చి మొలు చేస్తుంటే పాపం ఆ ఆడపిల్ల తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తుంటే అమ్మా మీ అబ్బాయి చిన్నపిల్లాడు చిన్నపిల్లాడుగా కూడా సరిపోయింది మేము కాబట్టి ఇలా అర్థం చేసుకుంటున్నాం కొంచెం నేచర్ మార్చండి అని సలహా ఇస్తుంటే మా అబ్బాయి అటువంటి వాడు కాదండి మీ అమ్మాయే వెనకేసుకొస్తారు ఈ వెనకేసుకొచ్చిన వాళ్ళు కూడా వాడితో పాటు మొత్తం అనిపిస్తారట అందుకనే పరోక్షంగా కూడా పాప పాపానికి మనం ఎప్పుడు కూడా సహకారం చేయకూడదు ఏమో చెప్పారు నువ్వు కనీసం ఫస్ట్ వాళ్ళ నిందలే వేస్తున్నారు అనుకుందాం పక్కన నైబర్స్ మనం అంటే పడతా నిందలు వేస్తున్నారు సరే అని ఒకసారి మనం నిఘా పెట్టుకుని ఆలోచించుకోవాలి కదా ఫస్ట్ ఊరికే వర్తాసుపత్రికి కూర్చుంటే నా కొడుకు అని ఈ తీరు వల్ల కూడా పిల్లలు సరైన పెంపకం లేకపోవడం వల్ల కూడా క్రిమినల్స్ తయారవుతున్నారు అంటే ఆ దృష్టి లేకపోవడం చిన్నప్పటి నుంచి చెప్తున్నా సరే ఎక్కడో ఒక ఎవరో ఒకళ్ళు చెప్తారు పట్టించుకోకపోవడం ఇది చిన్నప్పటి నుంచి తల్లులు నేర్పించకపోతే వాళ్ళు చేసిన నేర్పించినా వాళ్ళు చేశారు అంటే ఆ పాపం వాళ్ళ అకౌంట్ లోకి వెళ్ళిపోతుంది నేర్పించకపోతే నేర్పించినందుకు గాను వాళ్ళతో పాటు ప్రతి స్తంభం దగ్గర ప్రతి జన్మలోనూ అనుబంధ జీవులుగా వస్తుంటారు వీళ్ళు ఏ జన్మలో ఏ అనుబంధం ఉందో నాతోనే నా మీద ఎంత దీంతో ఉంటాం అంటాం ఇదే అనుబంధం పాప అనుబంధం ఇది ఈ అనుబంధం వల్ల ఏమవుతుందంటే వాడు కుష్ఠరోగి కింద పుడితే ఆ కుష్ఠరోగికి సేవ చేసే వాళ్ళ కింద వీళ్ళు పుడుతుంటారు వీళ్ళు ఎవరైనా ఆనందం చేస్తాడో సేవ ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ ఏంట్రా నా జన్మ అయిపోయింది వీడికిలా చేయాల్సి వస్తుంది తిట్టుకుంటూ వాణి తిడతారు వీళ్ళకి అదే జన్మ అందుకని పిల్లల్ని కనేయడం కాదు కన్న తర్వాత చాలా సక్రమంగా చూడాలి అందులో ఇటీవల కాలంలో ఇది బాగా పెరిగిపోతుంది విపరీతంగా పెరిగిపోతుంది ఎందుకంటే అంత అశ్లీలం టీవీ చూస్తే అశ్లీలం ఫోన్ చూస్తే అశ్లీలం ఆ అశ్లీలం యొక్క ప్రభావం చిన్నపిల్లలకి పాపం ఏం తెలుసు మనకి పాపం ఏం తెలియదు కాబట్టి అన్ని తెలిసేలా చెప్పాలి అన్ని తెలిసేలాగా అందుకనే మనకి సంస్కృతిలో కుమారి పూజలు కుమారి పూజ అని చిన్న బాల పూజను పెట్టారు చిన్న చిన్న పిల్లలకి పూజ చేసి అమ్మవారి స్వరూపంగా చూడాలి ఆడదే అంటే అమ్మవారు అమ్మవారిగానే చూడాలి ప్రతి చెల్లిగా మాట్లాడాలి చెల్లి అని మాట్లాడడం ఇవన్నీ పోయాయి ఎంత దౌర్భాగ్యం అంటే ఎల్కేజీలో లవ్ ఏంటండి యూకేజీలో లవ్ లెటర్ ఏంటండి వాడికి రాబిసిడి వస్తే ఫస్ట్ లవ్ లెటర్ దానికి ఏం సంబంధం ఇలా లవ్ సింబల్ వేసేసి పేపర్ పెట్టేసి ఇచ్చేస్తున్నారు వీళ్ళేమో మహా సరదా అని నవ్వుకుంటున్నారు ఇది ఇక్కడతో ఆగుతుందా అందుకుని అంటే మనం ప్రతిదీ నెగిటివ్ గా ఆలోచించాలి అని చెప్పట్లేదు కానీ ఖచ్చితంగా నెగిటివ్ కోణం కూడా ఆలోచించాలి అందుకుని ఈ శిక్షలు అనేవి దీనికి కన్యా హత్య అనేటటువంటి విషయానికి మనకి చెప్పారు అంటే మొత్తానికి ఇవన్నీ సినిమాల రూపంలో ఏదైతే మనం ఇవన్నీ వాస్తవమే శిక్షలు ఉన్నాయి అందుకు ఇటువంటి దానికి ఏం చేయాలి మరి ఆ కుష్ఠరో ఏం చేయాలి అంటే ఈ కన్యా మనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూజ్య భావంతో చూడడం చిన్నపిల్లల్ని వాళ్ళకి చిన్నపిల్లలకి ఏమి ఇష్టం వాళ్ళకి చాక్లెట్ ఇస్తే చిన్న ఆడుకునే వస్తే ఇష్ట ఇష్టం చదువు అసలు రానివ్వరు అండి వాళ్ళు డైరెక్ట్ గా చేయకపోయినా ఇండైరెక్ట్ గా చేయొచ్చుగా వాళ్ళ పాపం వెళ్ళి చేయడానికి అవ్వదు ఇండైరెక్ట్ గా వాళ్ళకి చిన్నపిల్లలకి ఏం కావాలో అలాంటివి చేస్తుండడం కనీసం మనస్సులో ఆడదాని విషయంలో చేశానే ఎంతమంది ఆడబుల్న వల్ల ఇబ్బంది పడుతుంటారు అని అనుకోవడం దీనివల్ల అంటే ఫర్ సపోజ్ ఆ పేషెంట్ కి ఈ పాపం కనుక కారణం అయ్యి ఉంటే ఆ పశ్చాత్తాపం వల్ల ఆ పాపం అనేది పరిహారం అయ్యి తర్వాత జన్మల్లో ఇటువంటి జన్మలు లేకుండా ఉంటాయి సరే మన పోటీ వాళ్ళు ఇప్పుడు లేవు కదా అనుకుంటాం కానీ సంథింగ్ ఏమైనా ఎక్కడైనా ఉందేమో కాబట్టి ఇది దీన్ని దృష్టిలో పెట్టుకుని అరే అలాంటి పాపాలు వస్తాయిరా కాబట్టి అలా వెళ్ళకూడదు అని మనం అనుకోవడం మనకి పిల్లల్ని కూడా అలా మనం తయారు చేయడం అనేటటువంటిది దీనికోసం మనం చేసుకోవాలి ఇప్పుడు అంటే శ్రీరామ్ గారు తెలిసి కొన్ని చేస్తాము కొంతమంది వాడు తప్పు చేస్తున్నా అని తెలిసి కూడా వాడికి రైట్ అన్న వేలోనే పోయి వాడు చేస్తుంటాడు అసలు తెలియకుండా కొన్నిసార్లు ఇలాంటివి చేసేస్తుంటారు ఎలా చేసినా శిక్ష మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ఖచ్చితంగా అంటే తెలియకుండా ఇలాంటి పనులు చేయడానికి సాధ్యం అవ్వదండి వాస్తవానికి తెలిసే చేస్తాడు సరే ఇది అని కాదు మామూలుగా ఏదైనా అంటే దీని గురించి కూడా మనం అన్ని ఇంట్రడక్షన్ ఇప్పుడు ప్రేక్షకులు ఆ వన్ అవర్ ఇంట్రడక్షన్ ఎందుకు తెలుసుకోవాలి అంటే దీని అర్థం అవ్వాలంటే అది చదువు అది బాగా తెలుసుకోవాలి ఒకటి రెండు సార్లు వినాలి ఇదంతా రామేటి మెటీరియల్ విన్నానికి బాగుంటుంది మళ్ళీ పాయింట్స్ గుర్తురావు డెప్త్ అయిన విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం అందుకని ఆ ఇంట్రొడక్షన్ లో ఇది కూడా చెప్పాం ఏ పాపం తెలిసి చేస్తే వస్తుంది తెలియకుండా ఏ పాపం మనకు అన్ని పాపాలు తెలిసినా తెలియకపోయినా వస్తాయా అంటే కొన్ని వస్తాయి కొన్ని సందర్భాల్లో రావు అయితే మనకు తెలియదు దానికి మనం ఒకసారి చెప్పినట్టు ఆ వీడియోలో మనం ఏం చెప్పామంటే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు టైర్ కింద ఏదో పోయింది అదేంటో పాపం పోయినట్టు కూడా తెలియదు మరి అప్పుడు పాపం వస్తుందా అంటే రాదు ఎందుకు రాదు మరి జీవి అయితే పోయింది కదా ఎందుకు రాదు అంటే నీ కర్మ కాదు దాని కర్మ దానికి నీతో ఒక రుణం ఉంది నీ చేతిలో పోవాలని ఆ నా తీర్చేసుకోండి కానీ ఏదో వెళ్ళింది ప్రసంగి వెళ్ళిన తర్వాత సంథింగ్ ఏదో ఒకసారి వెళ్ళింది అని ఆపి ఆకి చూస్తే చూశాడు అంటేనే నీకు అది అంటుకుంది అంటు అంటుకునే పాపం కాబట్టి మనకు మనకి కంటపడుతుంది లేకపోతే మనకు కంటపడదు కంటపడింది ఇప్పుడు ఏం చేయాలి అయ్యో నా అవసరంగా చేశానది నేను దాన్ని అలా రోడ్డు మీద పడేసి వెళ్ళిపోకుండా పక్కకి తీసుకెళ్ళి దానికి ఏదో ఒక మట్టిలో కూరడము పాతడము ఏదో చేసి ఇక మీదట మళ్ళీ వెళ్ళినప్పుడు ఇలా జరిగింది నా వల్ల కొంచెం జాగ్రత్తగా వెళ్ళి ఉండాలి ఇలా సార్ వెళ్తాను అని మార్చుకోవడం అనేది చేయడం వల్ల పాపం యొక్క తీవ్రత ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ తగ్గిపోతే తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది ఇలా కొన్ని పాపాలు ఉంటాయి తెలియక చేసిన పాపాలు అని కానీ ఇటువంటి క్ర క్రూర కృత్యాలు చిన్నపిల్లల మీద ఆడపిల్లల మీద అంటే ఇలాంటి ఇక్కడ పరమ దారుణంగా అవుతుంది వాళ్ళకి ఇక్కడ కూడా మనం తప్పించుకోవడం అంటే అర్థం ఏంటంటే వాడు ఇంకా పాపాలు చే అనుభవం ఇంకా ఇంకా పొందే యోగ్యత ఉంది వాడికి ఇప్పుడు వాడికి ఇది ఒక్కతే దాంతో ఇంత క్రూరమైంది కదా అని వెంటనే చంపేశాడు అనుకోండి మరి వాడికి ఇంకా పాపాలు అనుభవించడానికి టైం ఏది అంతే అంటే వాడికి ఈ శిక్ష సరిపోదు ఇంకా ఎక్కువ శిక్ష ఇక్కడ సరిపోదు ఇప్పుడు మనం ఇప్పుడు నేను చెప్పిన ఇనప స్తంభం శిక్ష ఏ దేశంలో అయినా ఇస్తారా ఏ న్యాయస్థానంలో ఇస్తారు ఏమిస్తారు మహా అయితే జైల్లో పెడతారు నిర్భయ లాంటి కేసుల్లో కూడా ఇస్తున్నారు దాంట్లో చిన్న శిక్షలు ఉంటాయి అంటే చిన్న శిక్షల అంటే పెద్ద శిక్షల చిన్న శిక్షల అనేది వాడు చేసిన తప్పు ఆ తల్లిదండ్రుల యొక్క బాధ ఆ పిల్ల మానసిక నరకయాతంతో పోలిస్తే వీడి శిక్ష ఎంతండి వాడు కూర్చున్నా జైల్లో బయట తింటాడు వాడి పనులు ప్రశాంతంగా చేసుకుంటాడు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళని ఎన్కౌంటర్లు చేసే పరిస్థితులు కదండి అది వాడి బాధ అంతా ఒక క్షణంలో ఇలా పోయింది బుల్లెట్ పోయాడు కానీ అది సరిపోదు ఆ పిల్ల పడిన బాధ ఎంత తీవ్రంగా బాధ పడింది అటువంటి బా శిక్షలు ఇక్కడ పడవు ఇక్కడ మనం భూమి మీద వేయలేం కాబట్టి దేవుడు అక్కడ ప్రిపేర్ చేసి అంత సిద్ధంగా ఖచ్చితంగా ఉంచుతాడు అందువల్ల పొరపాటును కూడా స్త్రీ రూపంగా కన్యా రూపంగా ఆడదాని ఉసురు అంటారు ఆ ఉసురు గురించి తర్వాత వస్తుంది కన్యా బిఫోర్ చైల్డ్ చైల్డ్ ఏదైతే ఉందో అది చాలా మనం ఫస్ట్ నుంచి నేర్పించాలి పిల్లలకు కూడా అదే విధానంగా నేర్పించి గౌరవంగా అందుకనే పూర్వం ఆడవాళ్ళ విషయంగా మర్యాద రావడం కోసం అవి నేర్పించేవారు ఆడకి లేదు మొగకి లేదు పరమ దారుణంగా ఉంది అసలు ఎంత దారుణం అంటే సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ కూడా తగ్గిపోయింది ఇప్పుడు త్రీ మంత్స్ చాలా బేబీ అయితే చాలా అంతే చాలు అది సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ వృద్ధురాలైనా సరే వీడికి అసలు కంటికి అంటే కామాంధులు అంటారు అటువంటి కామాంధులకి అంటే దీంట్లో కూడా ఇంకా తర్వాత తర్వాత ఉంటాయి ఆ రూపంగా చూడకూడదు చెడు దృష్టితో చూడకూడదు చూస్తే ఏమవుతుందో దానికి ఉన్న శిక్షలు తర్వాత ఉన్నాయి అంటే మనస్సు మరి మరి కంట్రోల్ చేసుకోవడం కష్టం కదండి టీనేజ్ వస్తుంది టీనేజర్లు ప్రాక్టికల్ గా మాట్లాడుతున్నాను మనం పురాణాలు చెప్పేస్తే ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీ ఉండదు ప్రాక్టికల్ గా మాట్లాడదాం టీనేజ్ వచ్చింది టీనేజర్ యొక్క స్వభావం స్వభావం ఏంటి లోపల హార్మోన్స్ వల్ల కానీ దేనికైనా సరే ఒక అట్రాక్షన్ అనేది ఉంటుంది తప్ప అదే అదే దాని దాని పాపం అలా అంటారండి పాపం అని వాడికి తెలిసిన ఏజ్ యొక్క ప్రభావం కదా అది అన్నప్పుడు అక్కడ నీకు ఒకసారి భావన కలగచ్చు ఒక ఇష్టపడము ఇంకోటో కానీ క్రిమినల్ గా ఆలోచించడమును సరదాగా ఇష్టపడడానికి తేడా ఉందా లేదా చాలా తేడా ఈ క్రిమినల్ మెంటాలిటీ వరకు మనస్సుకు తీసుకెళ్ళకూడదు ఫస్ట్ ఏదో సరదాగా ఇష్టపడ్డావు ఇలా ఇస్తే నాకు ఏమిటి ఇష్టపడడంలో కూడా పూర్వకాలంలో కూడా ఇష్టపడేవారు ఎలా ఇష్టపడేవారు ఈమె ఈమెతో నా జీవితం ఉంటే బాగుండేదే నాతో ఉంటే బాగుంటుంది ఇప్పుడు ఎవరండాలి అనుకునేది లేరు ఎక్కడో ఉన్నారు ఒకటి మహానుభావులు మ్యాక్సిమం పీపుల్ లైఫ్ లైఫ్ జీవితం కాదు తాత్కాలికమైన క్షణికానందం నాకు కలగా కావాలి ఇది చాలా ప్రమాదం దీన్ని మనం మార్చుకోవాలి అన్నిట్లో కల్తీ లాగా ఇక్కడ కూడా మనుషులు బంధాలు బంధుత్వాల్లో కూడా కల్తీ అందుకని ఈ విషయం చాలా మనం ప్రతినిత్యం కూడా మనం చాలా జాగ్రత్తగా ఒక ఆడపిల్ల పుట్టినా కష్టమే ఆడపిల్ల పుడితే ఎక్కడ ఏం జరుగుతుందో ఏ రోజు ఏది వినాల్సి వస్తుందో బాధ మగపిల్లాడు పుట్టినా కష్టమే ఎక్కడ ఏ విధ పని చేసేస్తాడో అందుకని వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు జాగ్రత్తగా పెంచాలి అప్పుడు సమ సమాజంలో మంచి వాళ్ళు రావడానికి చిన్నప్పటి నుంచి కాస్త ఆధ్యాత్మికత ఒక డివోషన్ ఈ మార్గాన్ని తీసుకొస్తూ ఉంటే కొంత అంటే ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ మారిపోతారు శుద్ధ పూసలు అయిపోతారు అని చెప్పలేము ఎందుకంటే కేవలం ఈ వాతావరణమే కాదు బయట ప్రపంచం టీవీస్ ఫ్రెండ్స్ మాట్లాడుకునేటటువంటి మాటలు మీకు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పిల్లలు మాట్లాడుకునే బూతులు మనం వెళ్ళైపోతున్నాం అంత దారుణంగా మాట్లాడుతున్నారు వాళ్ళు పెద్ద పెద్ద డైలాగ్స్ అని అంటే ఆ వాతావరణం ఎందుకంటే ఇంట్లో కూడా అవే మాటలు పెద్దవాళ్ళని మాట్లాడుతూ ఉంటే చూసి నేర్చేసుకుంటారు అయిపోయింది బాగా అయిపోయింది అందుకని ఆ వాతావరణం నుంచి ఖచ్చితంగా రాకపోతే మాత్రం చాలా కన్యాహత్య అనేది మహాపాతకంగా చెప్పారు మొత్తానికి చాలా జాగ్రత్తగా ఉండాలి లైఫ్ అనేది చాలా జాగ్రత్తగా లీడ్ చేయాలి అంతా కూడా ఒక ప్రణాళిక ప్రతి కదలిక ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళాలంటారు ధన్యవాదాలండి తవ్వుతున్నాయి శివలింగ దాన్ని అట్లా కప్పేసండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి